Anakapalli జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరంలో బుధవారం నాడు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వేదికపై మాట్లాడారు. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలి అని ప్రజలు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన సెక్రటరీ పుల్లేటి వెంకటేష్, గాంధీ గ్రామం సర్పంచ్ గాడి అప్పారావు, గాంధీ గ్రామం వైస్ సర్పంచ్ కోల రమణ, ఓరుగంటి నెహ్రూ, గుమ్మడి శ్రీనివాసరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
కొట్టుకుంటున్నారు, మనందరం చూస్తా ఉన్నాం. మొన్నే మోంతా సైక్లోన్ వచ్చింది, ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, జరిగినటువంటి నష్టానికి పేమెంట్లు లేవు. మరి ఇంకేమి చేయకపోతే అసలు ప్రభుత్వం దేనికి ఉంది? డబ్బు కొట్టుకోవడానిక? తప్పకుండా రానటువంటి కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ రెండు నియోజకవర్గాలు, రెండు ప్రాంతాలు, పాతిక వేల మంది రైతాంగానికి అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత మన మీద, మన పార్టీ మీద ఉంది. కలిసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కలుపుకొని ఆ ఉద్యమాన్ని కూడా తీవ్రతరం చేస్తామని చెప్పి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక రోడ్ల గురించి మీకు చెప్పాల్సినటువంటి పని లేదు. పక్కనే పాపం ఆమ్ ఆద్మీ వాళ్ళు అనుకుంటా చాలా రోజుల నుంచి టెంట్ వేసుకొని కూర్చున్నారు. ఆ కూర్చోవడానికి కూడా పాపం రావడానికి కూడా ఇక్కడికి ఇబ్బంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం అసలు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారో, ఎంతమంది మొన్న వర్షాలకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డారో, ఏ రకంగా గత సంవత్సరం పండక్కే రోడ్లు పూర్తన్నాడు, మళ్ళీ పండగ వచ్చేసింది, మళ్ళీ రెండో కొత్త సంవత్సరం వచ్చేసింది. ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముప్పై ఐదు కోట్ల రూపాయలు గత సంవత్సరం పండగకి ఇచ్చారు, మళ్ళీ పండగ వచ్చేస్తా ఉంది. వారు వ్యవసాయం చేయాలంటే మళ్ళీ పెట్టుబడి పెట్టాలంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తారు? రెండు సంవత్సరాల్లో మీరు అన్నదాత సుఖీభవ అని చెప్పి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తా అని చెప్పి రెండు సంవత్సరాలు అయింది. ఎంత ఇచ్చారు? ఐదు వేల రూపాయలు ఇచ్చారు. అది కూడా ఎవరిచ్చింది? మోడీ ఇచ్చింది. ఆ రోజు మన ప్రభుత్వంలో సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పినా ఐదు సంవత్సరాలు అరవై ఏడున్నర వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కేవలం యూరియా మీ కాళ్ళ దగ్గర తీసుకొని వచ్చి పెట్టాం. ప్రతి వ్యవసాయం చేసుకున్నటువంటి ప్రతి రైతుకి వ్యవసాయానికి కావాలి.
ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్లు పెట్టి వేల కోట్లు పెట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం ప్రారంభించారు. అందులో సుమారుగా ఎనిమిది ఏడు కాలేజీలు ఎనిమిది కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో పడ్డాయి. ఇంకొక ఏడు కాలేజీలు ఆరు కాలేజీలో అవేమో ఈ ఈ సంవత్సరంలో రెండు మూడు నెలల్లో ఓపెన్ అయిపోయిన రెడీగా పూర్తి చేయడం జరిగింది. మిగతా మిగతా ఎన్ని కన్స్ట్రక్షన్లు ఉన్నాయి. మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఎవ్వరూ చేయనటువంటి ముఖ్యమంత్రి, ఏ ముఖ్యమంత్రి చేయలేని పనిని మరి జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరికీ న్యాయం జరగాలని, పేదలందరికీ చదువు రావాలని, పేదలందరూ పెద్దోళ్ళు కావాలి, చదువుకోవాలి విద్యార్థులందరూ అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టైనా వెనకాడకుండా మరి పదిహేడు పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీలు కట్టడం అనేది చిన్న విషయం కాదు. మరి ఈరోజు ఒక్కసారి ఒక్కసారి సీఎం చేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం అంటే భారతదేశంలో చాలా గొప్ప విషయం చెప్పుకోవాలి దాన్ని.
విద్యారంగానికి సంబంధించి ఎప్పటికప్పుడు అనేక అప్డేటెడ్ అంశాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. వివిధ విషయాల మీద వీడియోలు చేస్తున్నాం.
మరి అటువంటి మెడికల్ కాలేజీల్ని ఈ రోజు ఈయన ఆయన కట్టలేదు సరికదా, కట్టినట్లు కూడా ప్రైవేట్ పరం చేయాలని, ధనికులకి అమ్మేయాలని, డబ్బు చేసుకోవాలని ఒక దుర్ద దురుద్దేశంతో ఆయన ఇవాళ మరి కాలేజీలన్నీ ప్రైవేట్ పరం చేయాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంతోపాటు ఈ వీడియోని లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఎంబీబీఎస్ కట్ ఆఫ్ విషయాల్లో ఎందుకింత వైరుధ్యం ఉంటుంది అన్నది పరిశీలిద్దాం.
అది చాలా ఘోరం, చాలా అన్యాయం. పేదలందరినీ అణగదొక్కడం అవుతారు ఆ విషయాన్ని.
ప్రతి ఏటా ఆంధ్రప్రదేశ్ కన్నా తెలంగాణలో కట్ ఆఫ్ బాగా తక్కువగా ఉంటుంది.
పేదలన్నాడు, పేద విద్యార్థి అన్నాడు, ఈ రోజు డాక్టర్ కావాలి అంటే, పేద విద్యార్థి డాక్టర్ కావాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయకుండా ఓపెన్ చేసి తీరవలసిందే అని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది.
గడిచిన కొన్ని ఏళ్ళుగా ఈ వ్యత్యాసం చాలా వేగంగా పెరుగుతుంది. రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటే, ఆ తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసింది.
ఇన్ని కాలేజీలు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కడితే ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉంటున్నారు.
జిల్లాల పునర్విభజన తర్వాత ప్రతి జిల్లాలోనూ ఒక్కొక్క మెడికల్ కాలేజీ అయినా కనీసంగా ఉండే ఏర్పాటు.
మరి దాని గురించే ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. యావత్తు రాష్ట్రం అంతా ఒకేసారి ప్రతి నియోజకవర్గంలోనూ మరి రాష్ట్రం అంతా ఒకే ధర్నా చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి అన్యాయం చేయొద్దని మరోసారి కోరుకుంటూ, అలాగే మన కోటి సంతకాల సేకరణ కూడా మరి గవర్నర్ గారికి మొత్తం రాష్ట్రంలో కోటి మంది అర్జీ పెట్టుకొని ప్రాధేయపడుతున్నాం. ఈరోజు ఏమని ప్రైవేట్ పరం చేయొద్దు, పేదలకు అన్యాయం చేయొద్దు, పేదలకు చదువు కావాలి, పేద విద్యార్థులు కూడా చదువుకోవాలి అని మంచి ఉద్దేశంతో ఇవాళ కోటి సంతకాలు సేకరించి మరి గవర్నర్ గారు పంపడం జరుగుతుంది. అది మా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు ఆయన ద్వారా ఇదంతా కార్యక్రమాన్ని చేపడుతున్నాం చేపడుతున్నాం కాబట్టి మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఆయన కూడా కోరుతాను, చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రైవేట్ పరం చేయొద్దని, పేద విద్యార్థులకు అన్యాయం చేయొద్దని మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.